వందనాలండి. ఈరోజు June 17 ఏలియా ఆకాశమునకు ఆరోహణమగుట గురించి తెలుసుకుందాం. రెండవ రాజులు రెండు పదకొండు. వారు అంటే ఇక్కడ ఎలీషా, ఏలియా వారిద్దరూ అక్కడ వెళ్ళుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనపడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఏలియా చనిపోకుండా పరలోకానికి తీసుకొని పోబడ్డాడు. ఇటువంటి ఆధిక్యత పొందిన వారిలో ఇతడు రెండవవాడు. హానోకు మొదటివాడు. అతనిని దేవుడు తీసుకొని పోయాడు అని వ్రాయబడింది. ఆదికాండం ఐదు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగులో చూడండి. ఏలియాను కొనిపోవటం మిగిలిన ప్రవక్తల సమూహం చూసి ఉండకపోవచ్చు, లేక వారికి నమ్మశక్యం కాలేదేమో. అందుకని ఏలియా కొరకు వెతకాలని నిర్ణయించుకొని మూడు రోజులు వెతికారు. రెండవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వరకు రాయబడింది. ఎక్కడ ఆయన శరీరం కనపడనందున జరిగినది నిజమే అని నమ్మి వారి విశ్వాసము బలపరుచుకున్నారు. మానవ శరీర ఆకారంలో పరలోకానికి ఆరోహణం అవడము ఇంకొక వ్యక్తి మాత్రమే చేయగలిగాడు. అది కేవలం యేసు ప్రభు మాత్రమే. పునరుద్ధానుడైన తర్వాత ఆయన ఆరోహణం అవుతుండగా శిష్యులందరూ చూశారు. అపొస్తలుల కార్యం ఒకటి తొమ్మిదిలో చూస్తాం అది. ఏలియా కంటే గొప్పవాడు మన మధ్య ఉన్నాడని యేసయ్య గురించి చెప్పబడింది. ఏ ఏ విషయాల్లో గొప్ప అనేది మనము తెలుసుకోవాలి. ఈ లోకంలో తనకు అప్పగించిన బడిన పనిని ముగించి సమాప్తమైనది అని చెప్పి సంతృప్తితో యేసు ప్రభు వెళ్ళిపోయాడు. కానీ ఏలియా తనకు దేవుడు అప్పగించిన పనిని భయంతో మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, పూర్తి చేయలేకపోయాడు. ఏలియా చివరి దశ నాటకీయంగా ఉంది. అన్ని అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు అతన్ని తీసుకుని వెళ్ళడానికి పంపబడ్డాయి. సుడిగాలి సాయంతో పరలోకానికి ఆరోహణమయ్యాడు. అయితే మన ప్రభువు తనకు సహజంగా ఉన్న శక్తితో ఆరోహణుడయ్యాడు. ప్రభువు సర్వశక్తిమంతుడు కాబట్టి తన శక్తితో వెళ్ళిపోయాడు. కానీ ఏలియాకు సొంత శక్తి లేదు, తీసుకొని పోబడ్డాడు. మానవ శరీరము స్వభావంతో పరలోకానికి ఎత్తబడరు. యేసయ్య మహిమా స్వరూపంలో నెమ్మదిగా నిశ్చింతగా వెళ్ళి తండ్రి ప్రశంసలు అందుకొని ఘనపరచబడ్డాడు. హెబ్రీ పత్ హెబ్రీ పత్రికాకారుడు రాశాడు ఒకటి పదమూడులో. ఏ రథాలు గుర్రాలు ఆయనకు అవసరం లేకపోయాయి. ఇద్దరిని పోల్చి చూడడము వల్ల తప్పనిసరిగా ఇరువురి గొప్పతనం తెలుస్తుంది. కానీ దేవుని కుమారుని ఆధిపత్యము, ఆయన ఆది సంభూతుడని సత్యాలు కూడా తెలుస్తాయి. ఆయనకు సరి ఎవ్వరూ రాలేరు. ఏలియా దుప్పటి ఎలీషాపై పడింది. దానికి కారణము ఏలియాకు అప్పగించబడిన పని పూర్తి కాలేదు కాబట్టి ఎలీషా దాన్ని కొనసాగించాలి. యేసుక్రీస్తు ప్రభు తన పని సంపూర్ణంగా ముగించాడు కాబట్టి ఎవరికీ అప్పగించాల్సిన అవసరం లేదు.
అయినా తన బదులు మనతో ఉండుటకు, నడిపించుటకు పరిశుద్ధాత్మను పంపించాడు. యోహాను పదహారు ఏడులో చెప్పబడింది. ఎలీషా తన బట్టలు చింపివేసి ఏలియా ఇచ్చిన దుప్పటి ధరించాడు. అప్పటి నుండి పరలోకానికి తీసుకెళ్లబడిన వ్యక్తి గుణలక్షణాలు ప్రదర్శించాడు. మన ప్రభు మన కొరకు చేసిన విమోచన కార్యమును గురించి ఆయన శిష్యులమైన మనము ఈ లోకంలో సాక్షులుగా ఉండాలి. అపోస్తుల కార్యం ఒకటి ఎనిమిదిలో ప్రభువే చెప్పాడు. బేతేల్లో ఉన్న యవనస్తులు ఎలీషాను ఆకాశానికి ఎత్తబడిన ఏలియాతో పోల్చారు. తమ గురువుతో పోల్చడము సరైందే, వారికి కష్టం అనిపించలేదు. ఇహలోకంలో మనలను కూడా ప్రభు బిడ్డలుగా గుర్తించాలని అది మన ఉద్దేశం అయి ఉండాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళు గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన, స్తోత్రం ప్రభా. ఏలియాలాగా అగ్నిరథంలో కాకపోయినా తండ్రి, మీరు మమ్మల్ని సంఘం ఎత్తబడినప్పుడు మేఘాలలో కొనిపోబడతారు, కొనిపోబడతాము అని చెప్పారు నాయన. ఆ వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.